ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు దూరంగా ఉన్న తర్వాత తన జీవితం ఎలా మారింది, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. అలాగే తన జీవితం ఎలా మారింది అండ్ మీ లైఫ్ ఎలా మారింది అనేది దాని గురించి మనం తీద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి అక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం. మీ మనసులో ఉన్న వ్యక్తి ఫస్ట్ మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు దూరమైనాక తన లైఫ్ ఎలా ఉందని చూద్దాము. తర్వాత మీరు మీ మనసులో ఉన్న వ్యక్తి దూరమైనాక మీ లైఫ్ ఎలా ఉందనేది ఈ డెక్లో తీద్దాము. సో ఫస్ట్ మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు దూరమైనాక తన లైఫ్ ఎలా ఉందనేది చూద్దాం. Knight of Wands, Ace of Swords, the Moon, Four of Wands. ఎవరైతే ఉన్నారో మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు దూరమైనాక, అంటే మీ ఇద్దరికి మధ్య ఒక థర్డ్ పార్టీ అయితే డెఫినెట్గా ఉన్నారు. ఆ థర్డ్ పార్టీ వల్ల మాత్రమే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ రావడం కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానీ, తను మీకు దూరంగా ఉండడం కానీ జరిగింది. సో అండ్ థర్డ్ పార్టీ అనేది చాలా మందిలో eighty percent of the people ఏంటి ఎలా ఉన్నారంటే, బిఫోర్ మ్యారేజ్ అవని పర్సన్స్ అండ్ ఆఫ్టర్ మ్యారేజ్ కోసం మాత్రమే మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. మీ పార్ట్నర్కి ఆల్రెడీ అన్మ్యారీడ్ పీపుల్ అయితే కనుక తప్పకుండా ప్రజెంట్ వాళ్ళకి మ్యారేజ్ అనేది అవ్వడం అయితే జరిగింది. సో దానికోసం మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. అండ్ ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉందంటే కొంచెం వాళ్ళు అగ్రెసివ్నెస్తో, షార్ట్ టెంపర్తో, కొంచెం అలాంటి నేచర్తో ఉన్నారు వాళ్ళు ప్రజెంట్ అయితే. వాళ్ళ మాటలు కూడా ఎక్కువగా ఆలోచించి మాట్లాడే మెంటాలిటీ ఉన్న పర్సన్స్ అయితే కాదు. మేబీ మీ పార్ట్నర్ కొంచెం అగ్రెసివ్నెస్, షార్ట్ టెంపర్ ఉన్న పర్సన్ అండ్ మీ నుండి దూరం వెళ్ళినాక వాళ్ళ లైఫ్లో కూడా వాళ్ళకి ఛాలెంజెస్ ఎక్కువగా రావడం వల్ల వాళ్ళు ఎప్పుడూ కూడా ట్రిగ్గర్ అయ్యే విషయాలే అనేది సిచ్యువేషన్సే వాళ్ళకి వస్తూ ఉన్నాయి. సో దాని వలన వాళ్ళ లైఫ్ అనేది ఎప్పుడూ కూడా ప్రశాంతగా లేదని కాదు, కోపం ఎక్కువగా ఉన్న సిచ్యువేషన్స్ వీళ్ళకి ఎప్పుడూ కూడా వస్తూ ఉన్నాయి అన్నమాట. సో ఇప్పుడు మీ ప్రజెంట్ మీ పార్ట్నర్ దూరమైనాక మీ లైఫ్ ఎలా ఉందనేది చూద్దాము. The World, Four of Swords, the Devil, the Magician. So ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ దూరమైనాక మీ లైఫ్ ఎలా అయిపోయిందంటే మీ పార్ట్నర్కి కంప్లీట్గా మీరు ఎడిక్ట్ అయిపోయారు. ఒకప్పుడు ఏంటంటే మీకంటూ గోల్స్, మీ గోల్స్ని రీచ్ అవ్వాలి, మీకంటూ ఒక యాంబిషన్ ఉంది, ఆ యాంబిషన్ వైపు వెళ్ళాలి, మీకంటూ ఒక లైఫ్ గోల్స్ ఉన్నాయి, మీకంటూ కొన్ని గోల్స్ కానివ్వండి, అంబిషన్స్ కానివ్వండి ఉన్నాయి, వాటి మీదే మీరు కాన్సన్ట్రేషన్ చే చేసే పర్సన్స్. అండ్ మీ పార్ట్నర్ రాకముందు మీరు అన్నిట్లో కూడా నెంబర్ వన్గా ఉన్న పర్సన్స్, మీరంటూ అందరూ మీ చుట్టూ తిరుగుతూ ఉండే పర్సన్స్, మీరంటే అందరూ అట్రాక్ట్ అయ్యే పర్సన్ మీరు. ప్రజెంట్ అయితే మీ పార్ట్నర్కి సంబంధించి మీ పార్ట్నర్ దూరమైనాక ఆ ఎడిక్షన్లోకి బయటకి రాలేక చాలా చాలా బాధపడుతున్నారు. దానివల్ల మిమ్మల్ని మీరే బాధపెట్టుకుంటూ నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నారు. చాలామంది జెంట్స్ ఎవరైతే ఉన్నారో బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు అవ్వడము, మేబీ డ్రింకింగ్ కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, లేకుంటే ఆల్టర్నేట్గా వేరే ఏదో ఒకటి వ్యసనాలకు అనేవి అలవాటు పడడం అయితే జరిగింది. ఫర్ సపోజ్ ఆ అమ్మాయిలు అయితే కనుక వాళ్ళు ఆ డిప్రెషన్లో నుంచి బయటకు రాలేక, వాళ్ళని మర్చిపోలేక, వాళ్ళని వాళ్ళే హర్ట్ చేసుకోవడము, వాళ్ళంతట వాళ్ళే వాళ్ళంతట వాళ్ళే హర్ట్ చేసుకోవడము, బాధపడ్డము, వాళ్ళలో వాళ్ళే బాధపడ్డము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. నిద్ర లేని రాత్రులు అనేవి గడుపుతూ ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే వీళ్ళ మైండ్కి అండ్ వీళ్ళ బాడీకి అస్సలు రెస్ట్ అనేది లేదనమాట. ప్రజెంట్ ఎవరితో కూడా మాట్లాడకుండా వీళ్ళ ఆలోచనలతోనే వీళ్ళు టైం గడుపుతూ ఉన్నారు. అంటే వీళ్ళ ఆలోచనల నుంచి వీళ్ళ పార్ట్నర్ ఎడి ఎడిక్షన్లో ఉండడం వలన వీళ్ళ పార్ట్నర్ వీళ్ళ మైండ్లో నుంచి అస్సలు వెళ్ళడం లేదు. దానివల్ల పాస్ట్లో జరిగిన సిచ్యువేషన్స్ కానివ్వండి, పాస్ట్లో జరిగిన వాళ్ళు చెప్పిన మెమరీస్ కానివ్వండి, వాళ్ళతో స్పెండ్ చేసిన టైం కానివ్వండి, పదే పదే అవే గుర్తుకొస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారనమాట. అలా అని చెప్పి వాళ్ళ లైఫ్లో ముందుకు వెళ్తున్నారా అంటే ముందుకు కూడా వెళ్ళట్లేదు. ఏడుస్తూ కూర్చోవడమో, లేకపోతే బాధపడుతూ కూర్చోవడమో, ఎవరితో కలవకపోవడమో, లేకుంటే ఒకవేళ ఎవరైనా మాట్లాడినా కూడా ఎవరితోనూ మాట్లాడాలని అనిపించక వీళ్ళంతటి వీళ్ళు కామ్గా సైలెంట్గా ఉండి ఒంటరిగా ఫీల్ అయ్యి ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఫీల్ అవుతున్నారు.
అది ఎవరైనా ఫ్రెండ్స్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ఎవరైనా వాళ్ళని మోటివేట్ చేయాలన్నా కూడా వీళ్ళు డిప్రెషన్లో నుంచి బయటకు రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళతోనూ కలవలేకపోతున్నారు, ఇటు వీళ్ళను కూడా మర్చిపోలేకపోతున్నారు. అలాంటి సిచ్యువేషన్స్లో అయితే ఉన్నారు. ఎవరితో కూడా మాట్లాడకుండా ఏదో లోకంలో అయితే వీళ్ళు బతుకుతున్నారు. సో చూద్దాము మీ పార్ట్నర్ సిచ్యువేషన్స్ ఎలా ఉందనేది చూద్దాం. King of Pentacles, the Star, Two of Pentacles, Three of Swords. So me partner ఏంటంటే తను మీకు దూరంగా ఉన్న తర్వాత చక్కగా వాళ్ళు మ్యారేజ్ చేసుకోవడమో, లేకుంటే ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండడమో, లేకుంటే థర్డ్ పార్టీ relationship లో ఇంకొక థర్డ్ పార్టీ relationship లో ఉండడమో ఏదో ఒకటి అయితే చేస్తున్నారు. బట్ వాళ్ళకి కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళు విష్ ఫుల్ఫిల్ అవ్వడానికి వాళ్ళు వెంటబడుతున్నారు. వాళ్ళు ఏదైతే మెటీరియలిస్టిక్కి ఎక్కువగా ఎక్కువగా ఆశపడే మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. ఎక్కువగా సెల్ఫ్ సెల్ఫ్గా ఎప్పుడు కూడా సెల్ఫిష్గా ఆలోచించుకునే పర్సన్. వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉండాలి. ఎవ్వరు కూడా వీళ్ళ లైఫ్లోకి డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసే వాళ్ళు అనేది వీళ్ళు ఉండకూడదు. అలాంటి సిచ్యువేషన్స్ కూడా వీళ్ళు ఫేస్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. అందుకనే ఎప్పుడూ కూడా వీళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ని తెచ్చుకోవడానికి కన్నా కూడా వాళ్ళు హ్యాపీగా ఉండాలి. పక్కన వాళ్ళు ఎలా అయినా పర్లేదు, మనం హ్యాపీగా ఉంటే చాలు, మనం ప్రాబ్లమ్స్లో పడకుండా ఉంటే చాలు, మన లైఫ్లో మనం హ్యాపీగా లగ్జరీ లైఫ్ ఉంటే చాలు, మెటీరియలిస్టిక్ లైఫ్ ఉంటే చాలు అన్న విధంగా అయితే మీ పార్ట్నర్ ఆలోచించే మెంటాలిటీ ఉన్న పర్సన్. సో అయినా కూడా వీళ్ళు ఎంత వెంటబడుతున్నారు అండ్ మెటీరియలిస్టిక్ లైఫ్ అండ్ చాలామంది ఏంటంటే అత్యాశపరులు అనమాట. వాళ్ళకి ఎంత వచ్చినా కూడా తృప్తి ఉండదు, ఇంకా ఇంకా కావాలి అన్న విధంగా ఒక రూపాయికి ten two rupees three rupees లాభం రావాలనుకోవడంలో తప్పులేదు. బట్ వీళ్ళు టెన్ రూపీస్కి ఒకేసారి నేను పైకి పైకి ఎదగాలి అనుకునే మెంటాలిటీ ఉన్న అత్యాశ పరులు అనమాట. సో వీళ్ళకి వచ్చిన దాంతో వీళ్ళు ఎప్పుడు కూడా సాటిస్ఫైగా ఉండరు అనమాట. సో అలాంటి పర్సను ఎప్పుడు కూడా వాళ్ళకి ఫైనాన్షియల్గా చాలా బాగానే ఉన్నా కూడా లేదు నాకు ఇంకా కావాలి ఇంకా కావాలి అన్నట్టుగా వీళ్ళ మెంటాలిటీ ఉంటూ ఉంటుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే వీళ్ళకి వచ్చిన ప్రాబ్లమ్స్ ఏవైనా కూడా వీళ్ళంతటి వీళ్ళు తెచ్చుకునేవన్నమాట. ప్రెజెంట్ ఏంటంటే వీళ్ళు ప్రాబ్లమ్స్ ఏంటంటే అత్యాశకు పోయి చాలామంది బెట్టింగ్స్ లాంటివి కట్టడము, లేదంటే అత్యాశ పోయి ఇంట్రెస్ట్లకు ఇవ్వడము, ఇలాంటివి ఏదో చేస్తూ ఉండడము, ఒక చేతిలో నుండి వచ్చినవి ఇంకో చేతిలో కట్టడము, లేకపోతే వీళ్ళ లగ్జరీ లైఫ్ కోసము ఇంకొక చోట నుండి అప్పులు తీసుకొచ్చి ఇంకొక చోట కట్టడము, ఇలాంటివన్నీ రొటేషన్ అవుతానే ఉంటాయి తప్ప వీళ్ళ ఈ చేతిలో ఉండేది ఏమి ఉండదు అనమాట. సో దానివల్ల వీళ్ళకి ఎప్పుడు ప్రశాంతత అనేది ఉండదు.
వీళ్ళ లైఫ్‌లో ప్రెజెంట్ అయితే ఫైనాన్షియల్‌గా కొంచెం రిస్కీగానే ఉన్నారనమాట. ఫైనాన్షియల్‌గా ఎక్కువ అత్యాశకు పోయి వీళ్ళు ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ చేసుకుంటున్నారు. అండ్ వీళ్ళ విష్ ఫుల్‌ఫిల్ కోసం మాత్రమే. అంటే వీళ్ళ లైఫ్‌లో సో, నేను ఒక మంచి లగ్జరీ కారు కొనాలి, ఒక మంచి హౌస్ కొనాలి, సో, నేను మంచిగా హైఫైగా బతకాలనుకునే పర్సన్స్ హైఫైకి పోయి డబ్బులు వేరే చోట అప్పు తీసుకురావడమో, లేకుంటే వచ్చిన ఉన్న మనీని ఎక్కువగా స్పెండ్ చేయడము, ఇలాంటివన్నీ చేసుకుని వాళ్ళ లైఫ్‌లో వాళ్ళంతట వాళ్ళే ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు ప్రెజెంట్ అయితే. సో, అసలు మీ గురించి అసలు ఆలోచిస్తారా? ఒక్కసారైనా గుర్తుకనేది వస్తారా అనేది చూద్దాము. Knight of Cups, Seven of Pentacles, Death, Hanged Man. So మీ పార్ట్నర్కి మీ గురించి గుర్తుకు వస్తారంటే డెఫినెట్గా గుర్తుకొస్తారు. ఎప్పుడు గుర్తొస్తారు? వాళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చినప్పుడు మీ ప్రేమ, ఒకప్పుడు మీరు వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఫస్ట్ మీరే ఉన్నారనమాట. సో వాళ్ళకి ప్రాబ్లం రాకుండా చూసుకోవడమే కాకుండా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా కూడా ఒక సెక్యూర్గా ఉన్నారు మీరు. సో అదెప్పుడు కూడా వాళ్ళకి గుర్తుండదు. వాళ్ళకి ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, ఏదైనా ఫైనాన్షియల్గా ప్రాబ్లం వచ్చినప్పుడు మీ దగ్గర ఉన్నప్పుడు మీరు ఎక్కువగా చూసుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళకి ఏదైనా కావాలన్నా ఒకవేళ మీ దగ్గర లేకపోయినా వేరే వాళ్ళ దగ్గర అడిగి అయినా తీసుకొచ్చి ఇవ్వడము, వాళ్ళని మంచిగా చూడాలి, వాళ్ళు హ్యాపీగా చూడాలి, వాళ్ళు ఎప్పుడు మనతో హ్యాపీగా ఉండాలి అన్న విధంగా అయితే మీరు చూసేవాళ్ళు. సో అలాంటిది ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్న ప్రతిసారి కూడా సో ఎవరు ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం నుంచి బయటపడేస్తారు అన్ని వెతుక్కునే టైంలో సో మీరుంటే చక్కగా ఫైనాన్షియల్గా ఏం కావాలన్నా ఏం చెప్పినా కొంచెం సెంటిమెంటల్గా ఏదన్నా చెప్తే చాలు, మీరు సాఫ్ట్ నేచర్ పర్సన్ కాబట్టి వాళ్ళకి ఏం కావాలన్నా కూడా మీరు రిస్క్ చేసి మరి వాళ్ళ కోసం చేస్తారన్న నమ్మకం అయితే మీ పార్ట్నర్కి ఉందన్నమాట. సో ఆ విషయంలో అయితే మీరు బాగా గుర్తొస్తారనమాట. ఫైనాన్షియల్గా అయితే బాగా యూజ్ చేసుకున్నారు చాలా చాలా మంది. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ వెళ్ళి మాట్లాడదామా, సో మనీ అవసరం ఉన్నాయి కదా వీళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడదామా అని ఆలోచిస్తూ ఉన్నారు. బట్ వెళ్తే మళ్ళీ ఎక్కడ బ్యాడ్ అయిపోతామో, ఇప్పుడు ఎలాగో బయటకు వచ్చేసాము, ఎలాగో బయటకు వచ్చాము కాబట్టి ఇప్పుడు మనీ కోసం వెళ్తే ఎందుకు చెడ్డ పేరు అనేది వస్తుంది అన్న విధంగా వాళ్ళ క్యారెక్టర్ అనేది అబ్యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో మాత్రమే దూరంగా ఉండడం అయితే జరుగుతుంది. బట్ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒకవేళ వాళ్ళు రాకుండా ఉంటే ఏంటంటే ఓకే వాళ్ళ సిచ్యువేషన్ అలాంటిది కాబట్టి వాళ్ళకి ఇంకా వేరే ఆప్షన్ లేక వాళ్ళు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి అలాంటిది నేను అర్థం చేసుకోవాలని మీరు వాళ్ళని వాళ్ళు సాక్రిఫైస్ చేసి వాళ్ళ లైఫ్లో ఉన్నారన్న విధంగా మీరు ఆలోచిస్తారన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్కి ఉందన్నమాట. సో మీరు గుర్తొస్తున్న వాళ్ళు వస్తే మళ్ళీ ఏవో మనీ పరంగానే వచ్చారన్న ఫీలింగ్ మీకు ఉంటుందేమో అన్న ఉద్దేశంతో అయితే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది.
సో మీరు ప్రెజెంట్ వాళ్ళ గురించి ఎలా ఆలోచిస్తున్నారు అనేది కూడా చూద్దాం. Ace of Cups, Queen of Swords, Queen of Pentacles. So present మీరు వాళ్ళ గురించి ఎలా ఆలోచిస్తున్నారంటే, సో వాళ్ళు వాళ్ళ స్వార్థానికి నా లైఫ్లోకి వచ్చి నా జీవితంలో ఆడుకున్నారా ఏంటి అన్న విధంగా అయితే ఒక్కొక్కసారి బాగా కోపం అనేది వచ్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు చాలా కమిట్మెంట్స్ ఇచ్చారు, మీ లైఫ్లో ప్రశాంతంగా బతికి మీ లైఫ్లోకి వచ్చి మీ లైఫ్లో డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసి వాళ్ళే ప్రపంచంలాగా క్రియేట్ చేసేసి తర్వాత వెళ్ళిపోయారు. ఎన్నో కమిట్మెంట్స్, ఎన్నో ఒట్లేసి ఇవన్నీ చేసి చివరికి వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చూసుకున్నారు. సో చివరికి ఏదైనా నాశనం అయ్యింది అంటే నా లైఫే కదా అన్న విధంగా అయితే అనిపిస్తుంది. ఎంత కోపం వచ్చినా కూడా చాలా కోపం అనేది వస్తుంది మీ పార్ట్నర్ మీద. బట్ ఎంత కోపం వచ్చినా కూడా ఆ ప్రేమ మాత్రం చచ్చిపోవట్లేదు అనమాట మీకు వాళ్ళ మీద. సో ఎంత చెడ్డ వాళ్ళైనా అవనివ్వండి, వాళ్ళు మీకు ఎంత ప్రాబ్లం క్రియేట్ చేసినా కూడా వాళ్ళ మీద ఉన్న ప్రేమ అనేది వన్ పర్సెంట్ కూడా తగ్గట్లేదు. కోపం వస్తుంది కానీ ఆ ప్రేమ మాత్రం తగ్గట్లేదు అనమాట. ఎందుకంటే మీది సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్, సో తొందరగా క్షమించే గుణం ఉన్న పర్సన్ కాబట్టి, అంటే ఎవరిని కూడా అబ్యూజ్ చేయడము, బ్లేమింగ్ చేయడము ఇలాంటి నేచర్ ఉన్న పర్సన్ అయితే మీరు కాదు. ఓకే, ఎంత పెద్ద తప్పు చేసినా కూడా ఓకే పోనీలే అన్న విధంగా ఆలోచించి మీ పర్స్ మెంటాలిటీ ఉన్న పర్సన్. అండ్ ఫ్యామిలీ కోసం, మేబీ ఫ్యామిలీ కోసం తనకు తప్పది సిచ్యువేషన్లో ఆలోచించి అలాంటి సిచ్యువేషన్లో ఉండుంటారు. సో తనకి వేరే ఆప్షన్ లేకపోయి ఉండొచ్చు అని కూడా ఒక కార్నర్లో మీరు ఆలోచిస్తున్నారు. అండ్ ఇంకొక కార్నర్లో ఏంటంటే, సో తన స్వార్థానికి తన ఫ్యామిలీ తన లైఫ్ చూసుకుని నా లైఫ్లోకి వచ్చి ఇదంతా చేసి పర్సన్ ఇప్పుడు అలా వెళ్ళిపోవడం అనేది ఎంతవరకు కరెక్టు, ఎందుకు ఇలాంటి చేస్తున్నారు, ఇంత మోసం ఎందుకు చేశారు నాకు అనేది కోపం అయితే అనిపిస్తుంది మీ పార్ట్నర్ గురించి. బట్ అలా అని చెప్పి మీ పార్ట్నర్ మీద మీకు ద్వేషం కానివ్వండి, వద్దనుకోవడం కానివ్వండి, ప్రేమ కానివ్వండి, ఎక్కడా కూడా తగ్గలేదు. సో మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారా? ఫ్యూచర్లో అయినా వస్తారా చూద్దాము. Five of Cups, Six of Swords, Six of Cups. So తప్పకుండా మీ పార్ట్నరు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ not hundred percent, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు అయితే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళు కూడా ఎవరు అంటే ఎవరైతే లాంగ్ డిస్టెన్స్గా అంటే చాలా ఇయర్స్ నుంచి మీతో relationship ఉన్నారో వాళ్ళు మాత్రమే.
ఎక్కువ members more than three four years నుంచి బాండింగ్లో ఉన్న వాళ్ళు, relationship లో ఉన్న వాళ్ళు మాత్రమే వాళ్ళు మళ్ళీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఆ ఇన్ని ఇయర్స్లో మీ మెంటాలిటీ తెలిసి ఉంటుంది, మీ బిహేవియర్ తెలిసి ఉంటుంది, మీ నేచర్ తెలిసి ఉంటుంది. వీటన్నిటిని తెలుసుకుని మా తెలుసు కాబట్టి సో మీరు వాళ్ళని క్షమిస్తారు అన్న గుణం అనేది వాళ్ళకి, క్షమించే గుణం మీకు ఉందని వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఫ్యూచర్లో అది కూడా వాళ్ళు ఇంకా ఎలాంటి ప్రాబ్లం, మెయిన్ వచ్చేసి ఫైనాన్షియల్ ప్రాబ్లం కోసం మాత్రమే, అలాంటి వీళ్ళు జీరో సిచ్యువేషన్లోకి వచ్చిన టైంలో ఇంకా వీళ్ళకి వేరే ఆప్షన్ ఏం లేదు అనుకున్న టైంలో మాత్రమే వీళ్ళ ప్రాబ్లమ్ సాల్వింగ్ చేసుకోవడానికి మాత్రమే అప్పుడు మీ లైఫ్లోకి రీ ఎంట్రీ ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా ఎయిటీ పర్సెంట్ మెంబర్స్లోకి, లాంగ్ డిస్టెన్స్ లాంగ్ టర్మ్గా ఉన్న పర్సన్స్ లైఫ్లోకి. సో డెఫినెట్గా వచ్చేది ఏదైనా ఉంటే ఆ టైంలోనే వస్తారు. బట్ మీరే ఆలోచించుకోవాలి వాళ్ళు ఏ ఉద్దేశంతో వచ్చారు, ఫైనాన్షియల్ హెల్ప్ కోసమే వచ్చారా లేకుంటే మీరంటే ఇష్టం ఉండి వచ్చారా అనేది మీరు అర్థం చేసుకొని మీరు స్టెప్ తీసుకోవడం అనేది మంచిది. ఒకసారి రాంగ్ స్టెప్ తీసుకున్నారు, మళ్ళీ అదే స్టెప్ అనేది మీరు ఫ్యూచర్లో వేశారంటే మీరు లైఫ్ లెసన్ నేర్చుకున్నట్టు కాదు. వాళ్ళని యాక్సెప్ట్ చేయడంలో తప్పులేదు, బట్ చేసిన మళ్ళీ పాస్ట్లో లాగా ఎడిక్షన్లోకి మాత్రం వెళ్ళకూడదు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching my video.